నువ్వు ఎత్తుకున్న రాగం ఏంటి తీసుకున్న తాళం ఏంటి పాట ఉన్నదైనా మరో నువ్వు పాడుతున్న టెప్ అయినా తగ్గట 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 తగ్గడి మీ టూ ఫోర్ తగ్గట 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 సిక్స్ ఎయిట్ ఆ పాట విలువ తెలిసే మీకు యూ నో ది వాల్యూ ఆఫ్ ది సాంగ్ చంద్రమోహన్ రాజలక్ష్మి మధ్య రొమాన్స్ వెర్ ఇస్ ద రొమాన్స్ ఐ వాంట్ రొమాన్స్ yes నేను ఏమంటానంటే ఆకలేసిన వాడు అమ్మా అని ఒక రకంగా అంటాడు ఎదురు దెబ్బ తగిలిన అమ్మా అని ఒక రకంగా అంటాడు ఒక్కొక్క అనుభూతికి ఒక్కొక్క నిర్దిష్టమైన శృతి ఉంటుంది నాదం ఉంటుంది స్వరం ఉంటుంది నీ వస్త్రాలంకరణమై పెట్టిన శ్రద్ధలో సగం స్వరాలంకరణమై పెడితే బాగుంటుంది అంటున్నాను ఐ ఐఎమ్ టెలింగ్ దట్ ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో అని భయమేస్తుంది మీ అజాగ్రత్తతో పొగరుతో మ్యూజిక్ డైరెక్టర్స్ క్రియేటివిటీని క్లీ చేయకండి దయచేసి బ్రేక్ ఇవ్వాలనుకునే మాలంటి డైరెక్టర్స్ డిసప్పాయింట్ చేయకండి డోంట్ డిసప్పాయింట్ అండర్స్టాండ్ మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం మీరు ఇక్కడే ఉంటారు అక్కడికి రారు గెస్ట్ హౌస్ కనీసం ఫైనాన్స్ లో డెడికేషన్ చూపించు అవుట్ అని మేము రెడీగా ఉన్నాం